ఈరోజు మా కుటుంబంలో ఒక సభ్యుని కోల్పోయినాం. చాలా బాధ అనిపిస్తుంది. దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి మణుగూరు ప్రాంతంలో మేము ఎప్పుడు వచ్చినా, నేను కానీ సూర్య నా కుమారుడు కానీ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఎప్పుడు మా వెంట ఉండే అబ్బాయి ఈరోజు యాక్సిడెంట్లో మరణించడం చాలా బాధాకరం. చిన్నతనంలోనే తండ్రి చనిపోయిండు, తర్వాత వాళ్ళ అక్క భర్త కూడా చనిపోయిండు, ఇప్పుడు అబ్బాయి కూడా చనిపోవడం తట్టుకోలేకపోతుంది. మా అందరికి కూడా ఇంట్లో సభ్యుల్లాగా ములుగు వచ్చినా కూడా మాతోటి ఉండేవాడు. ఈ మధ్యలో చాలా రోజులు అయింది కానీ నేను కూడా చూడక కొద్దిగానే కానీ ఇటు మనుగురుకు రావడం జరిగింది. ఆ కుటుంబానికి ఇప్పుడు కూడా అండగా ఉంటాం. మా కష్టాలలో మాకు తోడుగా కూడా తన వంతుగా ఎప్పుడు నాతో కానీ నా కుమారుడు సూర్యతో కానీ ఎప్పుడు కలిసి ఉన్న అబ్బాయి ఇట్లా చనిపోతాడని అనుకోలేదు. ఎప్పుడు వాళ్ళ కుటుంబానికి మేము ఉంటాం.
అన్న జరుగు జరుగు ఒకసారి. అన్న ఓకే ఓకే ఓకే.
ఇప్పుడే పోస్ట్ మార్టం ఇప్పుడే ఇప్పుడే వచ్చారు.
చెయ్యి కొంచెం పట్టుకో, పక్కకు పెట్టు.
ఇంటికాడ ఉన్నారు, ఇంటికాడ ఉన్నారు.
వాళ్ళ ఎందుకు మొగ దిక్కులేదు. వాళ్ళ నాన్న చనిపోయిండు, వాళ్ళ బావ చనిపోయాడు, వీడిని చూసుకొని బతుకున్నది. అంకులు మనకు హక్కున్నది, మనకు భయం లేదు. ఎప్పుడు చూసినా కానీ తగిలింది అక్క, ఎక్కడ తగలలేదు. తలకు తగిలి కూడా దెబ్బ కూడా లేదు. చెవు నుంచి పోయింది వచ్చేసి ఇట్లా దారం ఎక్కువ వచ్చింది ఇట్లా. ఎప్పుడు చూసినా నిన్నే కలవరించేదక్క. మా అక్క అక్క అక్కున్నది అక్కున్నది మనకు అండగా అక్కున్నది అనేదాన్ని.